అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu ఛానల్ ద్వారా ఛందో విజ్ఞానం పార్ట్ 2కి మీ అందరికీ స్వాగతం పలుకుతూ మొదటి విభాగంలో మనం గురువులను గుర్తించే విధానాన్ని గురించి తెలుసుకున్నాం. రెండవ విభాగంలో లఘువులు వాటిని గుర్తించేటటువంటి విధానం గురించి తెలుసుకుందాము. లఘువులు హ్రస్వమైన అచ్చులు, అంటే ఆ, ఈ, ఉ మొదలైనటువంటి ఆ, ఈ, ఓ, రు, ఏ, ఓ దీర్ఘాలు లేనటువంటివి అన్నమాట. అలాగే హ్రస్వమైన హల్లులు క, చ, ట, గ, త ఇలా దీర్ఘాలు లేనివన్నీ కూడా లఘువులు అన్నమాట. ద్విత్వ సంయుక్త హ్రస్వాక్షరాలు, ఇది గమనించుకోవాలి. ద్విత్వ సంయుక్త హ్రస్వాక్షరాలు అంటే ద్విత్వాక్షరాలు ఒకే హల్లుకి అదే హల్లు యొక్క ఒత్తు వస్తే అది ద్విత్వం. అలాగే కాకిక, చాకిచ్చ ఇవి ద్విత్వాక్షరాలు. న్య, య ఇవి సంయుక్తాక్షరాలు. ఒక హల్లుకు వేరే హల్లు యొక్క ఒత్తు వస్తే అది సంయుక్త. ద్విత్వ సంయుక్త హ్రస్వాక్షరాలు అంటే దీర్ఘాలు లేనటువంటి ద్విత్వాక్షరాలు సంయుక్తాక్షరాలు. రేఫతో కూడినవి అద్రి అన్నాం, ఇది రేఫ, రావత్తుని రేఫ అంటాం. నిద్ర, ఇలా రావత్తుతో కూడినవి రేఫతో కూడినవి లఘువులు అన్నమాట. ఈ రకంగా మనం పద్యాలలో లఘువుల్ని గుర్తించవచ్చు. గణాల విభజనను బట్టి ప్రధాన గణాలు మనకి ఆ స్వరూపాన్ని బట్టి ఎన్ని రకాలుగా విభజించారంటే 4 రకాలుగా విభజించడం జరిగింది. మొదటివి ఏకాక్షర గణాలు, అంటే పద్యాన్ని రాసేటప్పుడు చివరిలో ఒక అక్షరం కనుక మిగిలితే దాన్ని ఒక గణంగా పరిగణిస్తాము. ఇది గురువైనా అవ్వచ్చు, లఘువైనా అవ్వచ్చు. ఇలా ఒకే అక్షరం కనుక గణంగా వస్తే దాన్ని ఏకాక్షర గణము అని అంటాం. ఇంకా ద్వ్యక్షర గణాలు, ద్వి ప్లస్ అక్షరము ద్వ్యక్షరము అంటే రెండు అక్షరాల గణాలు, రెండు అక్షరాలు కలిపి ఒక గణంగా ఏర్పడతాయన్నమాట. మూడవది త్రియక్షర గణాలు, అంటే మూడేసి అక్షరాలు ఒక గణంగా ఏర్పడితే అవి త్రియక్షర గణాలు. నాలుగవది చతురక్షర గణాలు కూడా ఉన్నాయి, అంటే నాలుగేసి అక్షరాలు కలిపితే ఒక గణం అన్నమాట. ఇలాగా మన భాషా స్వరూపాన్ని బట్టి గణాలని 4 రకాలుగా విభజించడం జరిగింది. మీరు తెలుసుకోవలసింది ఏమిటంటే ఒక మాత్రా కాలంలో పలుకబడేది లఘువు. ఒక మాత్ర అంటే సెకను కంటే తక్కువ సమయం అన్నమాట. ఒక మాత్ర కాలంలో ఉచ్చరించబడేదాన్ని లఘువు అని అంటాము. రెండు మాత్రల కాలంలో పలుకబడేది గురువు, అంటే దీర్ఘంగా పలుకుతాం, సెకను కంటే తక్కువ మాత్ర అంటే. రెండు మాత్రలంటే సెకండ్ కంటే ఎక్కువ, ఇంచుమించు ఒక నిమిషం అన్నమాట. 2 మాత్రల కాలంలో పలుకబడేది గురువు. అంటే దీర్ఘాక్షరాలన్నీ కూడా గురువులు, హ్రస్వాక్షరాలన్నీ కూడా లఘువులు. ఇప్పుడు గురు లఘువులు వాటిని ఎలా గుర్తించాలి అనే విషయాన్ని తెలుసుకున్నాము. ఇప్పుడు ఇందులో ఏకాక్షర గణాలు, ద్వ్యక్షర గణాలు వీటి గురించి తదుపరి వీడియోలో తెలుసుకుందాం. విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విద్యార్థిని విద్యార్థులందరూ కూడా తెలుగు నేర్చుకోవడానికి వీడియోలన్నీ కూడా చక్కగా ఉపయోగపడతాయి, నేర్చుకుంటారని, వినియోగించుకుంటారని ఆశిస్తూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ ధన్యవాదాలు.